ఐసీఆర్పిగా Naresh నియమించాము. ఈ Naresh ఆధ్వర్యంలో ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేయబడుతోంది. ఇందులో భాగంగా వంగ తోటలో పురుగును గమనించడం అయినది. లద్దె పురుగు, పచ్చ పురుగు లాంటి పురుగులను చూసి అందుకు పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణం తయారు చేస్తున్నాము. దానికి గాను ఒక ఎకరా నేలకి పచ్చిమిర్చి మూడు కిలోల పచ్చిమిర్చి, అర్ధ కిలో వెల్లుల్లి తీసుకోవడం జరిగింది. వాటిని క్లీన్ చేస్తున్నాము. పొట్టు తీసేసిన తర్వాత ప్రాసెస్ మొదలు పెడతాము. పచ్చిమిర్చి పేస్టు, వెల్లుల్లి పేస్టు రెండు కూడా ఒక బట్ట తీసుకొని మూట కట్టాము. ఇందులో పది లీటర్ల వాటర్లో పచ్చిమిర్చి పేస్ట్ని ఒక రాత్రి అంతా వేలాడదీయాలి పన్నెండు గంటలు. అదేవిధంగా పావు లీటర్ డీజిల్లో వెల్లుల్లి పేస్ట్ని పన్నెండు గంటలు వేలాడదీయాలి. రేపు ఉదయాన్నే పన్నెండు గంటల తర్వాత ఈ రెండు కూడా బాగా పిండేసి రసం అంతా తీసేసి ఆ పిప్పిని కూడా మన పొలంలో చల్లేసుకొని ఆ వచ్చినటువంటి ఈ రెండు ద్రావకాలు మిక్స్ చేసేసి ఇందులో వంద గ్రాముల సరుపు లేదా వంద గ్రాముల కుంకుడుకాయల యొక్క రసము మిక్స్ చేసేసి మొత్తాన్ని వంద లీటర్ల నీళ్ళకి కలిపేసి మనం ఏ పంటకైనా సరే పిచికారి చేసుకున్నట్టయితే పంటలో ఉన్నటువంటి లద్దె పురుగు, పచ్చ పురుగు, ఈ గొంగళ పురుగు ఇలాంటి పెద్ద పెద్ద పురుగులన్నీ కూడా నశించి పంటను కాపాడుకోవచ్చును. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణం తయారు చేసుకొని పెద్ద పెద్ద పురుగులు నివారించుకోవాలని కోరుచున్నాము. ధన్యవాదములు.
వెల్లుల్లి ద్రావణం అనేది ఏ పంటకైనా సరే, ఏ దశలో అయినా సరే పెద్ద పెద్ద పురుగులు అనగా లద్దె పురుగు, పచ్చ పురుగు, గొంగళ పురుగు లాంటి పురుగులు ఏ ఉన్నా సరే ఈ యొక్క పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణానికి నిర్మూలించబడి పంటను కాపాడుకోవచ్చును. ఇప్పుడు ప్రస్తుతము సురేషమ్మ గారికి వంగ పంట వంగ పంటలో మనము పెద్ద పెద్ద పురుగుల నివారణ కోసం ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణం తయారు చేయడం జరిగింది. ఇది ఆపేసేయండి నీళ్ళు.
ఏంట్రా ఆపు.
రెండు ట్యాంకులు కదా,
అది అది రెండు కొత్త దుంచు.
మళ్ళీ రేపైనా కొట్టుకోవచ్చా?
మిగిలితే రేపు కూడా కొట్టుకోవచ్చు.
ఇప్పుడు నువ్వు డబ్బాలో తెచ్చిన ఇంకో డబ్బాలో.
చాలు, దాంట్లో పిండు, ఇంక దాంట్లో పిండు కొదమాది చాలులే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నరసింహులు. నేను ప్రకృతి వ్యవసాయంలో తాలూరు మండలంలో ఎంసీఆర్పిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఐసీఆర్పిగా నరేష్ గారు పనిచేస్తున్నారు. ఈరోజు ఈ గ్రామంలో మన బాల్యంలో కలికి సులోచన గారి వంగ తోటకి పెద్ద పెద్ద పురుగుకు, తర్వాత నల్లికి మరియు తలనట్టు పురుగుకి ఈరోజు ఇక్కడ మేము పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణం కొట్టడం జరుగుతుంది. దీనివలన పెద్ద పెద్ద పురుగులు ఏవైనా సరే, గొంగళ పురుగు, పచ్చదోమ, పచ్చ పురుగు, లద్దె పురుగు లాంటి పురుగులన్నీ కూడా నివారించబడి పంటలు కాపాడుకోవచ్చు అండి. ప్రతి ఒక్కరు కూడా తక్కువ ఖర్చుతో ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఇటువంటి పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణము, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము లాంటివి కొట్టుకొని పెద్ద పెద్ద పురుగులు నివారించుకోవాలని కోరుచున్నాము. ధన్యవాదాలు.